మహారథి ఫణీంద్ర కవిత్వం అలసిపోయిన గబ్బిలాలు కాదు, మీకోసం. నా అశ్రుకణం గుండెలపై చెవులు పెట్టి విను ఓసారి, ఆ సముద్ర ఘోషకేం తక్కువ కాదా జరి. అడగాలని ఉందా ఎందుకంతటి అలజడి అని, ఏమా ఆవేశం అని, ఎలా పుట్టింది ఆ అసహనం అని. ఆకలి అప్పుకు ఆత్మాభిమానం తాకట్టు పెట్టి సమయాన్ని వడ్డీగా చెల్లిస్తున్న జీవిత ఖైదీని నేను. నా హృది కెరటాల ప్రవాహ వేగం నిమిషానికి 72 సార్లే అయినా ఆలోచన ఆటుపోట్లు 60,000. ఉలి తగిలిన ప్రతి రాయి శిల్పం కాదు, పోటీలో అందరూ గెలుస్తారా ఏంటి అనే సచ్చు మాటలు నే వినలేనింకా. తొలికిరణం కోసం చూసి చూసి మలిసంధ్య చరణాలే శరణమంటోంది మనసు. అంత తేలికగా ఓటమిని ఒప్పుకోలేను. విస్తరిస్తున్న కాలాకాశంలో ప్రాగ్దిశకు ఎడంపక్క ఓ మూల ప్రాణం పోసుకుంటున్న పాలపుంతను నేను. ఏదో ఓనాడు మలిశక్తిగా ఎదుగుతాను. నేనెప్పుడో విడిచిన నా సహజాతాలు ఎక్కడెక్కడో తిరిగి తిరిగి మళ్ళీ నన్నే చేరాయి. ఉడుకు నీళ్లు పెట్టి డెటాల్ సోప్తో వాటికి స్నానం పోయాలి. అసలే రోజులు బాలేదు. మలినం కడిగి ఇస్త్రీ చేసి మరీ వాటిని ధరిస్తా. ఎర్రగా ఉన్నంత మాత్రాన అస్తమయాలు ఉదయాలవుతాయా? నా విధానాలు అలసిపోయిన గబ్బిలాలు కాదు, తలక్రిందులుగా పడి వేలాడి నిద్రపోవడానికి. మనసుంటే చూడు, అవి నిత్యం నర్తించే మహాపర్వతాలు.